రాష్ట్రంలో తీవ్ర పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించినట్లు కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ అధికారికంగా ప్రకటించారు. కేరళ ఆవిర్భావ దినోత్సవమైన నవంబర్ ఒకటిన ఈ ప్రకటన చేశారు. దేశంలోనే పేదరిక నిర్మూలన ఘనతను సాధించిన ప్రభుత్వంగా ఎల్డీఎఫ్ ప్రకటించింది. శనివారం నాడు శాసనసభ వేదికగా ఆయన ప్రకటన చేశారు. ఈ ఘనత సాధించిన దేశంలోనే తొలి రాష్ట్రం కేరళ అని ఎల్డీఎఫ్ ప్రభుత్వం స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన తీవ్ర పేదరిక నిర్మూలన ప్రాజెక్టు విజయవంతం కావడంతో రాష్ట్రంలో పండుగ వాతావరణం కనిపిస్తుంది. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత పేదరికానికి దిగువన ఉన్న అరవై నాలుగు వేల ఆరు కుటుంబాలను ప్రభుత్వం గుర్తించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఇట్లా తాజాగా నీతి ఆయోగ్ పరిశోధనలో కూడా వెల్లడైనట్లు స్థానిక స్వపరిపాలనా శాఖ మంత్రి ఎంబీ రాజేష్ తెలిపారు. కాగా కొద్ది మందిని కూడా ఆదుకోవాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ఆయన తెలిపారు. ఆహారం, ఆరోగ్యం, నివాసం, జీవనోపాధి వంటి సూచికల ఆధారంగా క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించి అత్యంత నిరుపేదలను గుర్తించినట్లు చెప్పారు.